మా ఆడబిడ్డల పేరు మీదనే ఇంట్లో మంజూరు చేస్తున్నాం మా ఆడబిడ్డలకే పెట్రోల్ బంకులు ఇచ్చినాం మా ఆడబిడ్డలకే ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చినాం మా ఆడబిడ్డలకే ఈ రోజు సోలార్ పవర్ ఉత్పత్తి చేసే అధికారం ఇచ్చినాం ఆడబిడ్డల కార్తీసి బస్సులో ఉచిత ప్రయాణమే కాదు బస్సులకు యజమానులను చేసినాం అందుకే ఈనాడు మన ప్రభుత్వం ప్రజా పాలనలో ఇందరమ్మ రాజ్యంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశానికి రాష్ట్రపతిని చేసిన ఈ దేశానికి ప్రధాన మంత్రిని చేసిన కేంద్ర మంత్రులను చేసిన వివిధ రాష్ట్రాలలో మహిళలను ముఖ్యమంత్రులను చేసిన ఈనాడు సీతక్కను సురేఖమ్మను తెలంగాణ రాష్ట్రంలో మంత్రులను చేసిన రేంకా చౌదరి గారిని రాజ్యసభ విజయశాంతి గారిని ఎమ్మెల్సీగా చేసిన అది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలోనే మహిళలకు ఈ గౌరవం దక్కింది ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే మహిళల ఆత్మ గౌరవంతో తలెత్తుకొని నిలబడే విధంగా ఈ రోజు మహిళల అభివృద్ధి కోసం మన ప్రభుత్వం పని చేస్తున్నది అందుకే ఈనాడు మహిళలను మహిళా సంఘాలలో ఉన్న సభ్యులను కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చెయ్యాలన్న లక్ష్యంతో మన ప్రభుత్వం నిరంతరం ప్రయత్నం చేస్తుంది అందుకే ఒకనాడు ప్రభుత్వం చీరలు పంచితే ఆ చీరలు పొలాల దగ్గర పిట్టల్ని బెదిరించడానికి కట్టే పరిస్థితి ఉండే మా అక్కలందరికీ తెలుసు చాలా మంది మహిళలు నిరసన తెలిపిండ్రు గ్రామాలకు వెళ్ళినప్పుడు పాదయాత్ర సందర్భంగా మా దృష్టికి తెచ్చిండ్రు అందుకే ఈనాడు కోటి మంది మహిళలకు తెలంగాణ బిడ్డలకు సారే అంటే తల్లిదండ్రులు వాళ్ళ అన్నదమ్ముళ్ళు పెట్టే పండగ అది ఎంతో ఆత్మ గౌరవంతోని ఉన్నది ఈనాడు తెలంగాణ ప్రభుత్వం ఆడబిడ్డలకు సార పెట్టే ఉద్దేశంతో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈరోజు కోటి మందికి చీరలు పంచాలి అని ఆరు నెలల నుంచి సంస్థలకు ఉత్పత్తి చేయడానికి ఇస్తే ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల చీరలు మాత్రమే సరఫరా చేసేలు అందుకే ఈ అరవై ఐదు లక్షల చీరలను గ్రామీణ ప్రాంతాలలో ఉన్న మహిళలకు ఈ రోజు ఇందిరమ్మ జయంతి సందర్భంగా మొదలుపెట్టి డిసెంబరు తొమ్మిది తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం వరకు వివిధ గ్రామాలలో తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో అందరికి ఆడబిడ్డలకు ఒకరొకరికి పేరు పేరున ఇంటి ఇంటికి చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేయమని చీఫ్ సెక్రటరీ గారికి ఉన్నతాధికారులకు జిల్లా కలెక్టర్లకు రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ రోజు ఇంకా ముప్పై ఐదు లక్షల చీరలు రావాల్సినవి ఉన్నాయి పట్టణ ప్రాంతాలలో మున్సిపాలిటీలలో ఈ ముప్పై ఐదు లక్షల చీరలు మార్చి ఒకటి నుండి మార్చి ఎనిమిది తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవం లోపల మిగతా మహిళలకు కూడా ఈ ముప్పై ఐదు లక్షల చీరల పంపిణీ జరుగుతుంది టోటల్గా రోజు నవంబర్ పంతొమ్మిదితో మొదలై మార్చి ఎనిమిది తారీఖు నాటికి కోటి మంది ఆడబిడ్డలకు కోటి చీరలు కోటి చీరలు పంపిణీ చెయ్యాలని ఒక మంచి సంకల్పంతో ప్రతి ఆడబిడ్డకు సారి పెట్టాలని ఈ ప్రభుత్వం మీ సోదరుడు ఈ రోజు చేస్తున్న ప్రయత్నాన్ని నిండు మనసుతో ఆడబిడ్డల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు ఎవరు రాలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు ప్రతి ఆడబిడ్డకు చీర చేర్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది సీతక్క గారు తీసుకుంటారు స్వయంగా సీతక్క గారు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తారు మొదటి విడత అరవై ఐదు లక్షల చీరలు గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ఆడబిడ్డలకు ఇవ్వడం జరుగుతుంది రెండవ విడత మున్సిపాలిటీలు మున్సిపల్ కార్పొరేషన్ గ్రేటర్ హైదరాబాద్ లో ఉండే మహిళలకు మిగతా ముప్పై ఐదు లక్షల చీరలు మార్చి ఒకటి నుండి మార్చి ఎనిమిది తారీఖు లోపల వాళ్ళందరికీ కూడా చీరలను చేర్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది గ్రామాలలో ఇచ్చిండ్రు పట్టణాలలో ఇవ్వలేదు అని ఎవరైనా మిమ్మల్ని మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశం ఉంటుంది పట్టణ ప్రాంతాలలో ఉన్న మా ఆడబిడ్డలకు మార్చి ఒకటి తారీఖు నుంచి మార్చి ఎనిమిది తారీఖు లోపల మీ అందరికి కూడా చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది ఈనాడు ఉత్పత్తి చేసే సంస్థలు ఆరు నెలల సమయం ఇచ్చిన అరవై ఐదు లక్షల చీరలు మాత్రమే ప్రభుత్వానికి అందించారు మిగతా చీరలు అందించడానికి